బహుశా స్టిచ్చింగ్ వీడియోస్లో ఇది నా లాస్ట్ వీడియో కావచ్చు. ఎందుకు అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. ఈ శారీతో డ్రెస్ని ఎలా కన్వర్ట్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి 3 ఇయర్స్ క్రితం మా ఫ్రెండ్ బర్త్డే గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. ఈ శారీని నేను ఒక 2-3 టైమ్స్ అయితే కట్టుకున్నాను, కానీ దీని మీద బ్లౌజ్ అయితే పాడైపోయిందనమాట. హ్యాండ్స్ దగ్గర పీక్కుపోయినట్లు అయిపోయి చిరిగిపోయింది. సో ఇంకా బ్లౌజ్ లేకుండా శారీస్ అలా ప్లెయిన్గా అంటే వేరే బ్లౌజ్తో పెరప్ చేయాలి అని లేదు, ఏ శారీ మీద బ్లౌజ్ ఆ శారీ మీదకే లుక్ వస్తుందని నా ఒపీనియన్ అనమాట. ఇంకా <laughs> మా పాపకి ఫ్రాక్ అయితే ఇలా స్టిచ్ చేసా. ఇంకా నేను ఎంతసేపటికి వీడియో స్టార్ట్ అని చెప్పట్లేదని చెప్పి తను స్టార్ట్ చెప్పు స్టార్ట్ చెప్పు అంటుంది. మా పాప ఇలా చూపిస్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకన్నా మా పాప చాలా బిజీ. మార్నింగ్ ఎప్పుడో వెళ్తుంది 8కి, మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో 5:30కి అలా వస్తుంది. స్కూల్ నుంచి రాగానే ఫ్రాక్ స్టిచ్ చేసేసాను కాబట్టి ట్రయల్ కింద వేశాను. అయితే ఇంకా ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ రెడీ చేసి వీడియో తీసుకోవడం కష్టం, ఇంకా తను నాకు దొరకదని చెప్పేసి ఇప్పుడే వీడియో షూట్ చేసేస్తున్నా. అయితే ఫ్రాక్ని ఇలా స్టిచ్ చేశాను అనమాట. కింద గ్రీన్ కలర్లో ఉన్నది పవిట, పవిటని లైనింగ్కి జాయిన్ చేశాను అనమాట, ఫ్రిల్స్ పెట్టేసి. ఇంకా మిగతాదంతా ఇలా స్టిచ్ చేశాను. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో ఇదే లాస్ట్ అని చెప్పాను కదా, ఎందుకు అంటే నేను స్టిచ్చింగ్ వర్క్ చేస్తుంటే నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయన్నమాట. ఇంకా నేను కుట్టేది తక్కువ పెట్టేది ఎక్కువ అన్నట్లు ఇంకా హాస్పిటల్ బిల్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంకా నేను టైలరింగ్ అనేది పోస్ట్పోన్ చేద్దాం అనుకుంటున్నా కొన్ని రోజులు. నా హెల్త్ సెట్ అయిన తర్వాత నేను తర్వాత టైలరింగ్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. అంతవరకు నా యూట్యూబ్ ఛానల్ అనేది ఇంతవరకు నేను కష్టపడి వీడియోస్ పెట్టి ఇంతవరకు తెచ్చుకున్నా కాబట్టి డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే నేను ఈ ఛానల్లో మినీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా, డైలీ రొటీన్ వ్లాగ్స్. నా సబ్స్క్రైబర్స్ ఏమంటారో మీరే కామెంట్ చేయండి. అంటే మీరు చూడాలి కదా, చూస్తేనే నాకు వ్యూస్ వస్తాయి. మీరు చూస్తారా లేదా, మీకు ఓకేనా కాదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతేనే పోస్ట్ చేస్తాను.